నమస్కారం అందరికీ. ప్రపంచంలో అత్యంత పురాతనమైన మతం మన హిందూ మతం. ఇందులో మనం చెట్లను పూజిస్తాం, తల్లిని పూజిస్తాం, తండ్రిని పూజిస్తాం, ఆడవాళ్ళని, మహిళలను మనం దేవతలా పూజిస్తాం, ప్రకృతిని పూజిస్తాం, చెట్లను పూజిస్తాం, భూమిని పూజిస్తాం, ఆకాశాన్ని పూజిస్తాం, నీరుని పూజిస్తాం, గాలిని పూజిస్తాం, అగ్నిని పూజిస్తాం. అరే ఈ ప్రపంచంలో ప్రతి దాంట్లోనే మనం దేవుణ్ణి చూస్తాం. అదే కదా హిందూ ధర్మం అంటే. విద్య నేర్పించే గురువుని కూడా మనం పూజిస్తాం. ఇంత గొప్ప సంస్కృతి ఈ ప్రపంచంలో ఇంకెక్కడైనా ఉందా? ఒక్కసారి ఆలోచించి చూడండి. ఇంత గొప్ప సంస్కృతి. ఒకప్పుడు హిందువులు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్, ఈ ఉజ్బెకిస్తాన్, కుజ్కిస్తాన్, మయన్మార్, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా ఇలాంటి ఎన్నో దేశాల్లో, బర్ముడా ఇలాంటి ఎన్నో దేశాల్లో హిందువులు జనాభా ఈ ఇండియన్ హిందూ వ్యాలీ సివిలైజేషన్ ప్రాంతం అని చెప్పబడే మన హిస్టరీలో కానీ ఈ ఎన్నో దేశాల్లో హిందువులు మెజారిటీగా పూర్తిగా మొత్తం ఆ ప్లేస్ అంతా హిందువులే ఉండేవాళ్ళు. కానీ రానున్న రాను రాను దాదాపు ఇరవై దేశాలకు పైగా ఉండే హిందువులు ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియాలో కూడా తొమ్మిది రాష్ట్రాల్లో అల్పసంఖ్యాక వర్గాలుగా మారిపోయాం. అందులో మిజోరాం, మణిపూర్, సిక్కిం, లక్షద్వీప్, నాగాలాండ్, మేఘాలయ, జమ్మూ కాశ్మీర్, పశ్చిమ బెంగాల్ ఇలా చాలా రాష్ట్రాల్లో ప్రస్తుతానికి హిందువుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. జ హిందూ జనాభా తగ్గిపోయింది. దయచేసి ఉన్న మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇంక మేల్కోండి. ఇంకెప్పుడు మనం మేల్కొంటాం? మేల్కోండి. మన హిందువులంతా ఒక్కటిగా ఉంటేనే ఈ దేశం ఉంటుంది. హిందువులు లేకపోతే ఈ దేశం కూడా ఉండదు. అందరూ కొట్టుకు చేస్తారు, ఏం ఉండదు. హిందువులు ఇది వంద మంది హిందువులు ఉన్న చోట ఒక ముస్లిం ఫ్యామిలీ హాయిగా సంతోషంగా ప్రశాంతంగా బతకొచ్చు, వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకొని. అదే వంద మంది ముస్లిం ఫ్యామిలీలు ఉన్న దగ్గర ఒక హిందూ ఫ్యామిలీ పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉండలేరు, అది అసాధ్యం. అదే విషయాన్ని మన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు పబ్లిక్గా చెప్పడం జరిగింది. దయచేసి హిందువులు అందరూ కలిసి ఒక్కటిగా ఉండండి, అప్పుడు ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. ప్రశాంతంగా హాయిగా ఈ ఒక ఇండియాలోనే ప్రశాంతత, పీస్ఫుల్ పీ పీస్నెస్ ఉంది. చాలా దేశాల్లో బాంబులు, కొట్లాట్లు, గొడవలు, యుద్ధాలు ఇవే ఉన్నాయి. మేల్కోండి, ఒక్కటిగా ఉందాం, కలిసి ఉందాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం మరింతలా పనిచేయడానికి నాకు మీ అందరి ఆశీస్సులతో రెట్టింపు ఉత్సాహంతో ఈ దేశం కోసం మరింత పనిచేయడానికి నాకు ఒక అవకాశాన్ని కల్పించండి. జై హింద్, జై భారత్.